గజ్వెల్లోని సంతోషిమాత సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో సంతోషిమాత సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు సంతోషిమాత ఆలయంలో వైభవంగా నిర్వహించారు. సంతోషిమాత అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణంలో దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ నేతి చిన్న రాజమౌళి, నేతి చిన్న సంతోష్ కుటుంబాలతో మహాపూజ కుంకుమార్చనలో పాల్గొని అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ సంతోషిమాత ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, రంగంపేట ఆశ్రమ పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామివారి సమక్షంలో ఆలయంలో మహాపూజ కుంకుమార్చనలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనం ఇచ్చే రోజు అన్నప్రసాద వితరణ జరిపిస్తామన్నారు. మహిళలు అమ్మవారికి లక్ష గాజుల పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారికి అలంకరణ చేశారు. అమ్మవారి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ యాదవరెడ్డితో కలిసి అన్నప్రసాదానికి వచ్చిన భక్తులకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, సంతోషిమాత సేవా పరిషత్ వారు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అప్పటికప్పుడు నిర్ణయించుకున్నాం కాబట్టి ఏమి ఇస్తారో వాళ్ళు అడుగుతారు. రోజు చేసినట్టు పసుపు ఇవ్వాల్సిన అవసరం లేదు. వేరే పద్యాలు వస్తాయి, వేరే అర్థం ఉంటుంది. దాన్ని గమనించండి. అక్కడ పని వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. శ్రీమాన్ శ్రీవరహాగోత్రస్య కౌశికగోత్రోద్భవస్య రాజశేఖర శర్మనామధేయస్య ధర్మపత్న్యాః ఉషశ్రీనామధేయస్య సకుటుంబస్య సపరివారస్య సభ్ర సిద్ధ్యర్థం సర్వ అపమృత్యు పరిహార అర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
నమః. కారణీకరసుందరాయ నమః. విశ్వాధికాయ నమః. వేదవేద్యాయ నమః. విద్యాధర్మవాసియే నమః. ధాత్ర్యే నమః. వేదజనన్యే నమః. విష్ణుమాయాయ నమః. విలాసిన్యే నమః. క్షేత్రస్వరూపాయ నమః. క్షేత్రేశ్యే నమః. క్షేత్రక్షేత్రజ్ఞపాలిన్యే నమః. క్షయవృద్ధిర్ముక్తాయ నమః. క్షేత్రపాలసమర్చితాయ నమః. సంపదాయ నమః. కామ్యాయ నమః. కామకళారూపాయ నమః. కదంబసంప్రియాయ నమః. కళ్యాణ్యే నమః. జగదీశన్నాయ నమః. కరుణార్ద్రసాగరాయ నమః. కళావత్యే నమః. కళాలాపాయ నమః.
ఈశ్వరనామధేయస్య ధర్మపత్న్యాః అరుంధతి నామధేయస్య మూలగోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్న్యాః చండికా నామధేయాః సూ సుతీష్ణ సూర్యగోత్రోద్భవస్య మోతీలాల్ నామధేయస్య ధర్మపత్న్యాః మీనా.
కాయే నమః, దుర్గాయే నమః, సర్వావస్థావర్జితాయే నమః, సృష్టికర్త్రే నమః, బ్రహ్మరూపాయే నమః, గోప్తర్యే నమః, గోవిందరూపిణ్యే నమః, సంహారిణ్యే నమః, రుద్రరూపాయే నమః, తిరోధానకర్యే నమః, ఈశ్వర్యే నమః, సదాశివాయే నమః, విగ్రహరాయే నమః, ఓం పంచకృత్యపరాయణాయ నమః, భానుమండలమధ్యస్థాయే నమః, భైరవ్యే నమః, భగవాన్యే నమః, పద్మాసనాయే నమః, భగవత్యే నమః, పద్మనాభసహోదర్యే నమః, నిమేష నిమిషోత్పన్న విపన్న భువనావల్యే నమః, సహస్రశీర్ష మార్తాండాది ప్రచండ నిర్భేద సద్బోధ నిర్వికల్ప నిరాకార నిత్యశుద్ధ కరుణార్ణవ పరిపూర్ణ శ్రీమదఖిల కళ్యాణ పీఠ విరాజిత శ్రీ సదానంద గంభీరానంద మాధవానంద సరస్వతి స్వామి కరకమల సంజాత శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠమూల పురుష శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి భగవానికి జై. శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాతానాం శ్రీ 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 బ్రహ్మానంద రామానంద కృష్ణానంద సహజానంద సరస్వతి సద్గురుమూర్తీనాం విజయో భవతు. శ్రీ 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 మదనానంద.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.